సినీ నటుడు పద్మ విభూషణ్ డాక్టర్ చిరంజీవిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి తక్షణమే క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి యేసుదాసు డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ చిరంజీవిని విమర్శించే స్థాయి సజ్జలకు లేదని, ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటూ సజ్జల వైసీపీ పార్టీకి చెందిన కార్యకర్తగా మాట్లాడడం తగదన్నారు. రాష్ట్రంలోనే కాకుండా దేశ విదేశాలలో చిరంజీవిని అభిమానించే, ప్రేమించే ప్రతి ఒక్కరి ఆగ్రహాన్ని చవిచూడక తప్పదని హెచ్చరించారు. ఈ సమావేశంలో మాధవరపు పట్టాభిరామయ్య, నిరంజన్ నాయుడు, తిరుమలరావు, వాసిరెడ్డి జ్యోతి వీరకుమార్, పామర్తి కోటేశ్వరరావు, గుర్రాల శ్రీనివాస్, బాజిబోయిన వెంకటేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారిని ఉద్దేశించి మాట్లాడిన సజ్జల రామకృష్ణారెడ్డి గారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా చిరంజీవి గారికి క్షమాపణ చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే సజ్జల రామకృష్ణారెడ్డి నీ స్థాయి మర్చిపోయి నువ్వు ప్రభుత్వం ముఖ్య సలహాదారు కింద ఉన్నావు. అంటే ఈ రాష్ట్రంలో ప్రజలు కట్టిన సజ్జ డబ్బులతో నువ్వు జీతం తీసుకుంటూ ఎలక్షన్ కోడ్ని ఉల్లంఘించి నువ్వు మాట్లాడి చిరంజీవి గారిని అడవి పందని, తోడేలని, మరోటని విమర్శించి మాట్లాడటం ఇది నీకు తగదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకోసం అంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం డెబ్బై మందిని సలహాదారుల కింద పెట్టుకుంది. ఈ డెబ్బై మందికి ఇచ్చే జీతాలు ప్రభు ప్రభుత్వం మేమంతా పన్నులు కట్టిన డబ్బు ఇది. నువ్వు సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారులకు రిజైన్ చేసి వైసీపీ కండువా వేసుకుని మాట్లాడు. మాట్లాడినా కూడా ఏ జనమెత్తినా ఈ రాష్ట్రంలో ఉన్న రెడ్డి కులస్తులు ఉన్న చిరంజీవి గారి కాలు కూడా పోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఎప్పుడైనా ఉందా డెబ్బై డెబ్బై మంది ఎనభై మంది సలహాదారులు ఏం చేస్తారండి మీరు? నెలకు రెండు లక్షల నుంచి మూడు లక్షలు ప్రభుత్వం సొమ్ము తీసుకుంటూ కార్లు వాడుకుంటూ మరి బృందాన్ని వాడుకోవడం ప్రజల సేవ చేయడం లేదు. ఈ రాష్ట్రంలో వనరులు ఎక్కడ ఉన్నాయో దోచుకోవడానికి ఈ డెబ్బై మందిని కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టాడు. ఎమ్మెల్యేకి హక్కు లేదు, ఎంపీకి హక్కు లేదు, మంత్రికి హక్కు లేదు. వీళ్ళందరినీ శాసిస్తా ఉన్నాడండి.
ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి ఈ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించవలసింది పోయి ప్రజాస్వామ్యంలో ఉన్న వనరుల్ని దోచుకుంటూ దాచుకుంటూ పద ఉమ్మడి పదమూడు జిల్లాలని మనిషికి ఒక ఐదైదు జిల్లాలు నాలుగైదు జిల్లాలు అప్పచెప్పి ఈ డబ్బంతా తాడేపల్లి ప్యాలెస్కి పంపిస్తా ఉన్నారండి. ఈరోజు ఐపీఎస్ ఐఏఎస్ని పక్కన పెట్టి కొంతమంది మూర్ఖులు పెట్టుకుని మీరు పాపం గడుపుకుంటా ఉన్నారు ఈ రాష్ట్రంలో. సరే, గడుపుకుంటే గడుపుకున్నారు, మ్యాండేట్ మీకు ఇచ్చారని మేము ఎప్పుడు మాట్లాడలేదే, మా జాతి ఎప్పుడు మిమ్మల్ని విమర్శించలేదే. మరి ఈరోజు మీరు మాట్లాడే మాటలు చూసి తిన్న ఇంటికి వాసాలు లెక్కెట్టే వాళ్ళు కూడా మా జాతిలో కొంతమంది తప్పు చేస్తా ఉన్నారు. ఇది తప్పు, ముమ్మాటికి తప్పు. మీరు ఏ పార్టీలో ఉంటే ఉండండి, ఏ పార్టీలో పోటీ చేస్తే పోటీ చేయండి. జాతి పట్ల అబస మాట్లాడినవాడిని ఊరుకుని పని ఉండదు. ఈ రోజుతో గడిచిపోదు మీకు. ఈ గవర్నమెంట్ ఏ కాలం ఉండదు. గతంలో కూడా చెప్పాను నేను, చిరంజీవి గారి వల్ల లబ్ధి పొంది చిరంజీవి గారి వల్ల రాజకీయాల్లోకి వచ్చి చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుతూ ఉన్నారు. గౌరవిస్తారు, ఎంతవరకు గౌరవిస్తారో అంతవరకు గౌరవిస్తుంది. మీ బేస్ ఏంటో, మీ చరిత్ర ఏంటో ఒక్కసారి తెలుసుకోండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ముమ్మాటికి ఈ జాతి తరపుని, తెలుగుదేశం పార్టీ తరపున కూడా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ముమ్మాటికి మీరు తప్పు చేశారు కనుక చిరంజీవి గారికి చే బేసత్తుగా క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను.